Houston నగరంలో తొంభై అడుగుల అభయాంజనేయ స్వామి విగ్రహ ఆవిష్కరణకు అంతా కూడా సిద్ధమైపోయిందని చెప్పుకోవచ్చు. మరి కాసేపట్లో శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఆగస్టు పదిహేను నుంచి కూడా జరుగుతున్నాయి. మరి కాసేపట్లో ప్రారంభం కాబోతున్న విగ్రహ ఆవిష్కరణకు సంబంధించి అన్ని కూడా ఇప్పుడు మనం చూసుకోవచ్చు. విజువల్స్ లో పూర్తిగా కూడా ఏదైతే కూడా డెబ్బై రెండు అడుగుల పాటు కూడా ఉన్న విగ్రహానికి సమర్పించాల్సిన మాలను కూడా ఊరేగింపుగా ఇక్కడ ఉన్న వారందరూ కూడా తీసుకొని వస్తున్నారు. మనం ఎక్స్క్లూసివ్ గా కూడా చూస్తున్నాము. ప్రత్యేకంగా కోలాటాలకు కూడా అన్ని రెడీ చేయడం జరిగింది. అయితే మనం ఒక్కసారి కనుక ఎక్స్క్లూసివ్ గా చూస్తే అభయాంజనేయ స్వామి విగ్రహానికి సమర్పించాల్సిన మాలకు సంబంధించి అందరూ కూడా శ్రీరామ నామ స్మరణతో అందరూ కూడా ఆంజనేయుల స్వామికి ఇష్టమైన ప్రీతికరమైన శ్రీరామ నామ స్మరణతో అందరూ కూడా వెళ్తూ ఉన్నారు. సో ఒక్కసారి చూసుకోవచ్చు, ఇక్కడ ఈ మాల ప్రత్యేకత కూడా ఇండియా నుంచి కూడా దీన్ని తీసుకొని రావడం జరిగింది. అయితే కొంతమంది ఇక్కడ భక్తులు మాలను తీసుకుని వస్తున్న వారితో మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము ఒక్కసారి. సో ఇక్కడ అందరూ కూడా మాలని ఊరేగింపుగా తీసుకొని రావడం జరిగింది. స్వామివారికి సమర్పించడానికి కూడా వెళ్తున్నారు.
బాగున్నారా?
సో ఎలా ఉంది ఇక్కడ అంతా కూడా? ఎక్కడి నుంచి తీసుకొని వచ్చారు మాల? ఇండియా నుంచి అంటున్నారు కదా.
అవునండి, ఇప్పుడే చిన్నజీయర్ స్వామి చెప్పారు, సింగిల్ థ్రెడ్తో చేపించారంట, మొత్తం సెవెంటీ ఫీట్ అది. చాలా హ్యూస్టన్లో ఇది ప్రతిష్టాపించారు, చాలా సంతోషంగా ఉంది మాకు. చా- ఈ మూడు రోజులు పండగలాగా ఉంది మాకంతా, చాలా సంతోషం.
సో ఇండియా నుంచి కూడా ప్రత్యేకంగా శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి ఆధ్వర్యంలో ఈ మాలను కూడా తీసుకొని రావటం ఇక్కడ అందరూ కూడా రెడీ చేస్తున్న విజువల్స్ అన్ని కూడా మనం చూస్తున్నాము. అయితే కొంతమంది ఉన్నారు భక్తులతో మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. మ్యామ్, ఎలా అనిపిస్తోంది హ్యూస్టన్ లో మరి కాసేపట్లో ఆంజనేయ స్వామి విగ్రహ ఆవిష్కరణ?
ఇది అంటే once in hundred life times opportunity. I don't think we will ever see something like this in the next ten ten life.
yeah స్వామి చెప్పండి, మరి కాసేపట్లో ప్రారంభం కాబోతోంది, అన్ని సిద్ధమైపోయాయి, ప్రత్యేకంగా మాల కూడా ఇండియా నుంచి వచ్చింది కదా.
జై శ్రీమన్నారాయణ. This is తెలుగులో చెప్పాలా?
ఇక చెప్పండి తెలుగు.
యా, జై శ్రీమన్నారాయణ. మనకు ఒక భాగ్యము, సౌభాగ్యము, ఫస్ట్ టైము అమెరికాలో నైంటీ ఫీట్ హనుమాన్ శ్రీ చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా వస్తుంది. అలాగా మనకు తండోపతండాలుగా భక్తులందరూ దేశ విదేశాల నుంచి వచ్చారు. అందరూ రణంగా సిద్ధమవుతున్నారు. మూడు రోజుల నుంచి నిద్రాహారాలు మాని దీనికోసమే ఉన్నాం అందరము. మేము నార్త్ కేరళ నుంచి వచ్చాం. మేము అలాగా న్యూ జెర్సీ, ఆస్ట్రేలియా, ఇండియా ఎంతో దేశాల నుంచి వచ్చారు. ఇది ఒక అద్భుతమైన సౌకర్యము, మన జీవితాన్ని సార్థకం చేసుకోవడానికి స్వామివారు ఇచ్చిన అద్భుతమైన అవకాశము. మనం ఇందులో ఉండడము, భూమి మీద పుట్టడము, స్వామివారు అందులో ఉండడం అనేది ఒక పూర్వజన్మ సుకృతము. దానికి స్వామికి సదా మా ఆశ ప్రణామములు.
యా చెప్పండి, ఎలా అనిపిస్తుంది అంటే అరేంజ్మెంట్స్ అన్ని కూడా ఇక్కడ?
English English.
Yeah, can you tell me how you are feeling now? Just few minutes only is To inaugurate the Hanuman.
The whole globe is feeling so energized like Hanumanji, because after Ram Lala Pran Pratishthan in Ayodhya, in Eastern Hemisphere, now in Western Hemisphere, ninety feet Hanumanji is coming to bless the whole world with both the hands open, Abhay Hanuman. So it's the fearless Hanuman giving the message to the globe, Statue of Union, to unite the whole globe with his blessing as the servant leadership concept, that how with the service we can lead the globe.